నాయన, అనాదిగా ఆది దేవుడునై అన్ని తెలిసిన వాడునై నీకు ముఖ్యమైన విషయములు చెప్తున్నాను. నా మాట వినిపించి నీకు చెల్లెలు కావాలంటున్నావు. నాకు శుద్ధులు చెప్పకూడదు, నీకే నేను బోధిస్తున్నాను కానీ అన్ని తెలిసే నేను మాట్లాడుతున్నాను.
ఏమి?
ఒక శ్రీకాంత ఆడది పుడితే ఆగమైపోతావు, అనవసరంగా బాధపడతావు. వద్దు నాయన. ఎంత చెప్పినా నీవు కాసింత తెలియలేవు, ఎంత చెప్పినా నీవు
వినను,
కాసంత వినగలేవు, ఎంత చెప్పినా నీవు.
నేను వినను.
మదనమురయి బుద్ధి, మదనమురయి బుద్ధి మానవింక నీవు, ఎంత చెప్పిన నీవు.
నా బుద్ధ నేను వినను.
కుమార చంద్రమా జాంబవంత, ఎన్నో విధములు చెప్తున్నాను, అన్ని తెలిసిన వాడు అని చెప్తున్నాను.
ఏమి?
ఆ శ్రీకాంత మాట వదిలిపెట్టుము. ఒక అన్నను పుట్టిస్తాను, ఒక తమ్ముడిగా పుట్టిస్తాను. శ్రీకాంత వద్దు,
ఏమి? ఆ ఎంత చెప్పినా నీవు కాస్తంత వినకలేను, ఎంత చెప్పినా నీవు
బాగుపడవురా నీవిగా.
కాస్తంత వినకలేను, ఎంత చెప్పినా నీవు. తండ్రి మందయాన నీ బుద్ధి, మందయాన నీ బుద్ధి మరువక పుట్టించమన్న ఎంత చెప్పిన నీవు వినను.
అనుభవిస్తావురా.
తండ్రి మందయాన్ని బుద్ధి ఒక్కడి పక్కకు పెట్టి నాకు శ్రీకారముల మంత్రం జపించి నాకు ఒక చిన్ని చెల్లెల్ని పుట్టిస్తే నేను లాలించి బుజ్జగించి నా చెల్లెల్ని ఎత్తుకొని తీసుకువెళ్తాను ఎడమ చేత.
నాది మందబుద్ధి, నీది మంచి బుద్ధి.
అవును.
ఏం మాట్లాడుతున్నావు జాంబవా?
ఏమి?
తగదు తగదు పుత్ర, ఈ పలుకులు శుభగాత్ర, తగదు తగదు పుత్ర,
ఆహా, వినను.
ఈ పలుకులు శుభగాత్ర, తగదు తగదు పుత్ర,
ఏమి?
తగదు కలుగు నీ మనసుకు, తగదు తగదు పుత్ర, తగదు తగదు పుత్ర. నాయన నా మాట వినురా. ఇదిగో పెద్దల మాట పెరుగన్నం సత్యమూట. పెద్దలు అన్ని తెలిసి చెప్పినప్పుడు గ్రహించుకోవాలి కానీ చిన్న బుద్ధి చిలిపి బుద్ధితో మాట్లాడుతున్నావు, బాధ కలుగుతుంది నాయన. నా మాట విను. వద్దు, ఆడది వద్దు. ఏ రాకట్ట చూస్తావు?
నీవు ఎంత చెప్పినా నేను వినలేను. తప్పక నాకు ఒక శ్రీకార మంత్రం జపించి నాకు ఒక చిన్ని చెల్లెలు పుట్టించుము.
సరే సరే, ఎవరి కర్మ వారు అనుభవించాలి. చెప్పంగా వినకపోతే చెడంగా చూడాలని అంటాం. అందుకని ఇన్ని విధములు వెయ్యి విధములు చెప్పినాను, ఒక శ్రీకాంత వద్దని పదే పదే ప్రతిమిలాడి ఒక చెల్లెలు కావాలంటున్నావా?
అవును.
సరే, నా నోటి గుండా వాగ్దానం ఇచ్చాను కాబట్టి తప్పకుండా ఒక చెల్లెని పుట్టిస్తా పో, అనుభవించు.
ఆహా, ఏమి ఇప్పుడు నా మనసు సంతోషపడింది తండ్రి. మరి నేను తపస్సు వెళ్ళి వస్తాను.
నువ్వు తపస్సులు చేసుకున్న తపస్సులకు వెళ్ళు.
అలాగే.
అయ్యా నువ్వు తపస్సులు
ఏమి ఏమన్నది? తపస్సుకు వెళ్ళి వస్తాను.
ఆ తపస్సు.
ఓం నమో సంభని వాసికారణి శంకర సర్వరా ఓంకాళి మాంకాళి భుజిలి మాంకాళి నాగభైరవి కాళి రణవీర మాంకాళి శారదాంబే జగదాంబ భూలోక మాతే. పుట్టన పుట్టినావు గట్టు సుమారి రేవున పుట్టినవు రేణుక. ఓం నారాయణే నమః.
అమ్మమ్మ.
మన మలకపేట గ్రామంలోన బ్రాహ్మణ వైశ్య శూద్ర పరివ్రాయకులు పరిశెట్టులు పర్యాటకులు సభలోన కొలువు తీరుతున్న వాళ్ళు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సంతోషానికి కూతురు కంచివారి.
అటు బ్రాహ్మణుని పేరు ఆడబిడ్డల పేరని ఈ గుర్రం మల్లయ్య పైన దయదలిచి మనకిచ్చిన సాహిత్యాన్ని పెద్ద మనుషుల్ని మన తల్లుల్ని తండ్రుల్ని అందరూ ఒకసారి కొనియాడవమ్మ.
ఆ ఆ మరి ఈ మలకపేట అనే గ్రామంలో మరి నేను ఏమని పిలుస్తారు ఇక? మరి గోపాలు ప్రతి సంవత్సరం రెండేళ్ళకి ఒకసారి వచ్చి త్యాగం పట్టుకు నడుచుకుపోతాడు. మరి మా చరిత్ర ఏంది చెప్పలేకపోతున్నామని ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరమో వేరే సంవత్సరమో పట్టుబట్టిండ్రు. పడితే ఇక మేము టైంకు దొరకలేకపోయినాం. ఇక ఈసారి కలిసి వచ్చింది. ఇక ఆయనకు ఒప్పుకున్న కట్నం మూడు లక్షల రూపాయలు, నాలుగు క్వింటాల బియ్యం, రెండు యాడపిల్లలు, పదకొండు ఫుల్ బాటిళ్ళు. అదొద్దా మీకొద్దైతే నాకొద్దా? సరే, ఆహా అట్లనా. ఇట్టి ఆ ఇట్టి కట్నాన్ని ఇట్టి సంభవాన్ని మా గోపాలకు నొసగినందుకు మరి మాల పెద్దలు మాల మహనీయుల విజయీ భవ.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన సురవరముని పూజిత గరుడోదర సేవిత. శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన
అలా
సమకీర్తన వెలుగొందుతిరా కోటి భాస్కర. సమకీర్తన వెలుగొందుతిరా కోటి భాస్కర. ఆటక తెలియాయుత పూటకమన సాయుత. శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన. ఆపన్న రక్షక బల నయన పన్నగ శయన. పున్నమ విని శోభిత భువన మోదరాజిత. శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన.
అమ్మా సరే బయలుదేరు.
నా వార్త నీతో క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
రమణీ తెరవెడలి తెలిపెదనమ్మ, నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనం.
నా మాట నీతో క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
సోమబింబ సంబోధములనగా
సంభోగము కలుగగా.
సోమబింబ సంబోధములనగా ఈ సమయమున ఇటు తరచెంది రమణీ తెరవెడలి తెలిపెదనమ్మ.
నా వార్త నీతో క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
మంచి పగడంపు చీరలను నవరత్నముల కామినటువంటి రౌకలు తొడిగి
నవరత్నముల
నవరత్నముల కామినటువంటి రౌకలు తొడిగి
నవరత్నముల
పించులతో పూబంతులతో ఆటలాడుతును పాటపాడుతును.
నా వార్త నీతో క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
నా వార్త నీకు క్రమము తోడుగా తెలిపెదనమ్మా.
నీ కొబ్బరికాయ పోయినాడు బాయ్. ఎక్కడ పోయింది? పట్టముల శాలు బండ పేరైన గోలుకొండ, పట్టముల శాలు బండ పేరైన గోలుకొండ, నీ పెళ్లి మొగడు రండనే రామగుండములచ్చమ్మ, నీ పెళ్లి మొగడు రండనే రామగుండములచ్చమ్మ, తోడు విధి దగాడ.
ఓరి ప్రధాని, అహంకారమా మదంకరమా? మదమెక్కినదా మతి తప్పినదా? ఒక్క వేటుని నీ ప్రాణాలు తీయగలను. ఎవరి ముందు ఎలా మాట్లాడినో క్రమము పాటించాలి. అల్పం నిలుపదోషము, కోపం ప్రాణగండము, అతి గౌరవము కొంపకు చేటు. చిన్న పెద్ద గురుమర్యాద కాపాడినప్పుడే నువ్వు మానవులు అనబడతావు. అపశబ్దములు మెండు హరిదాసుల గటంచు అక్షయ పనులు మానుడో అయ్యలారా. కంఠము సరిలేదు కథరక్తి లేదని ఇళ్లకు ఓకుడో విద్వాంసులారా. రాగంబు మిక్కిలి లాగు మీరకటంచు గుసగుసలు మానుడో గురువులారా. శశి బాగలేదని చరిత్రలు బావని నిలవింత మోకుడో సుగుణులారా. కాన ఈ బిడ్డపై మీరు కరుణ దలిచి తప్పులున్నను దిద్దుడో ధన్యులారా. బిడ్డనొక పట్ల మీ కన్న బిడ్డ రీతి కాచి రక్షించుడో కన తల్లిదండ్రులారా. ఆ ప్రధాని, మనం చెప్పబోయే చరిత్ర మాల పురాణం, దీన్ని ఆది పురాణం అంటారు. మన చరిత్రలో ఎవరికెవరు పుట్టినారు? మన మాల కులాలు పన్నెండు. ఒక్కటే మాల కులం తెలుసు, ఇంకా పదకొండు కులాలు ఎక్కడ దాగబడి ఉన్నారంటే ఈ ఊరిలో మరుగున పడి ఉన్నది. ఈ చరిత్ర చెప్తేనే అర్థమవుతుంది. మూడు రోజులు పరమేశ్వరుడు తెల్లని రూపం పుడతాడు. ఇప్పుడు నల్లని రూపం అంటున్నారు. ఆ నల్లని రూపం ఎందుకైనారు? బ్రహ్మ ఐదు తలలతో పుడతారు. కొందరు నాలుగు అంటున్నారు, కొందరు మూడు తలలు అంటున్నారు. కావున ఈ ధర్మమైన చరిత్ర వింటే పాపాత్ములైన ధర్మానికి ఒక అడుగు ముందుకు చేస్తారు. ఆనాడు ధర్మం నాలుగు పాదాల మీద నిలిచి సత్యవాక్య పరిపాలనకై ఆ ధర్మం చేత బతికినారు. ఈనాడు అన్యాయస్తులు ఎక్కువైనారు. మూర్ఖులు, పాపాత్ములు, దుర్మార్గులు, నీచులు, నీచానుమతులు. ఆనాడు చరిత్రలోన తల్లిదండ్రుల గౌరవించి భార్య పైన అనురాగము, అన్నదమ్ములు ఐకమత్యంగా ఉన్నారు. ఇప్పుడు ఉండడం లేదు. అయినా ఈ చరిత్ర చూసి ధర్మానికి ఒక అడుగు ముందేస్తారని అవకాశం ఇచ్చిన పెద్దలకు, మా తల్లులకు, తండ్రులకు, మాల మహానీయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ చరిత్రలో చిన్న చిన్న తప్పున్న కొడుకులు బిడ్డలుగా భావించి ఈ చరిత్రను మూడు రోజులు విని సంపూర్తిగా వింటారని ఆశిస్తూ చిన్న చిన్న తప్పులను కొడుకులు బిడ్డలుగా భావిస్తారంటూ ఒక్కసారి అందరూ హస్తతాళాలు వేయాలి.
చప్పట్లు.
బాబు, నీకు ఒక శ్లోకం చెప్తాను.
శ్లోకం చెప్తావా అమ్మ? చెప్పు.
నభూమిర్ నచలంచేవా నతేజో నచవాయుః ననభో నాత్మో దృష్టో నరుద్రో నచతారక ననచనైన బహువిశ్వ బ్రహ్మం భూకృత. దీని అర్థం ఎరంగదవా?
ఒక్క ముక్క అర్థమైతే అంత తొట్టు. నాకు అర్థం కాలే, ఇక్కడ కూర్చున్న మా వాళ్ళకి అర్థం కాలే. అమ్మా మాది అచ్చం తెలంగాణ, తెలంగాణ వాడక భాషలో చెప్పు, అచ్చ తెలుగులో చెప్పు,
ఈ చరిత్ర సంస్కృతంలో లిఖించబడ్డాది. అందుకే తెలుగులోన దీన్ని చెప్పడం జరుగుతున్నది.
విడమర్చి చెప్పు తెలుగులో.
నభూమిర్ నచలంచేవా నతేజో నచవాయుః ననభో నాత్మో దృష్టో నరుద్రో నచ.